Hi friends, welcome to channel. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ కోడెనైతే బేరం చేస్తున్నారు, చూద్దాం.
పాల పళ్ళ దూడ మూడు ముళ్ళు పెరిగిందంటే దాని లెక్క అర్థం చేసుకో. ఇలా పాల పళ్ళ దూడ మూడు ముళ్ళు పెరిగింది అది.
రేటు చెప్పినా ఒక
రైతు అన్న.
దూడ ఉండదంట. ఇప్పుడు ఇప్పుడు మనం లక్ష ఇస్తున్నాం, ఎన్ని దినాలు ఉంటావా మంచిగా?
అడుగు, అడుగు, 10 10 రూపాయలు, 10
ఎన్ని దినాలు ఉండవు లత?
రూపాయలు, 10. ఇంకోటి, ఇవన్నీ గిన్నె మొత్తం పోయి తెల్ల తెల్ల పళ్ళు వస్తుంది.
నాకు అన్నీ
అంతేలే. తీ, 10 రూపాయలు.
10 రూపాయలు.
10 రూపాయలు. 20 వద్దు, 20 వద్దు మళ్ళా. 10 కానీ రూపాయి బిల్లనే కానీ. ఎందుకంటే ఊకే ఆడకూడదు అన్నట్లు అంతే.
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలం. సో ఇక్కడైతే ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. మరి
ఆ తెల్ల పిల్ల 1,00,000 రూపాయలు చెప్తున్నారు, ఆ తెల్లది 1,00,000. అన్నా, 100 రూపాయలు అన్నా, నువ్వు అడిగినావు సంతోషం. సంతోషం చాలు. రైతు అడగాలంతే.
ఏంది 30?
చెప్పు. అడగను.
32 అవన్నీ అడగలే.
కానీ ఈ రేట్లో
చెప్పు.
ఆ రేట్లో కావునా? ఓ, 50 వేలకి ఆడనే కొన్న కన్నా. నేను కొనుగోలు 55,000, 50. అన్నా, 60 లోపల ఏలేనా? ఈ దూడ కాదు అవి. 60 లోపల వచ్చాడు కాదు, ఇది కానీ అది కానీ.
ఏ హుసేనే?
30కి ఇస్తావా, 20కి ఇస్తావా?
30 కాడ రాలే మధ్య అనుకుంటే.
ఏమంటే
అని బాగున్నాయి, ఒక అందరూ అడగాలని చెప్పి అడిగినాం.
మేము కొనుగోలు కొంటున్నాం రా.
పట్టించే మాట చెప్పు. ఆడేసే మాట చెప్పు.
60 లోపల ఏలేనా రా? వాళ్ళు రైతులని బేరం దగ్గర చెప్పినా.
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే ఒక్కొక్క కోడి వచ్చేసి 60 లోపల అయితే ఇవ్వనని అయితే చెప్తున్నాడు.
ఆ రేట్లకు రాదు. నేను 60 వేలకి లోపల ఇవ్వనంటే మీరు అట్లా అడిగితే ఎట్లా అడిగితే ఆ లెక్కలో
హుసేనే, ఓ హుసేనే, ఇక్కడ
అన్న, 60 లోపల ఇవ్వను నాయనా. 60 లోపల ఇయ్యను. 60 లోపల ఇయ్యను. నాకు పని లేదు, మీరు అట్లా అడిగితే ఎట్లా? వాళ్ళకి రైతులను నేను ఆ బేరం చెప్పిన 72,000 చెప్పింది దానికి. 72,000 చెప్పాలి. ఎట్లా? అట్లా మీరు అడిగితే ఏం అడుగుతారు? 100, 200 అడిగితే ఏమవుతుంది? 1000, 2000 అడుగుతారు. అన్నా, నేను 60 లోపల ఇయ్యను అన్నా. 60 లోపల వచ్చే దూడ కాదు అది. అడుగు పెద్ద, అడుగు. అడుగు, అడుగు, అడుగు. అడిస్తాడు, అడుగు. ఓ, అట్లా కాదు.
ఏ మాట చెప్పినాక రైతా. ఐదు. నువ్వు ఎవరన్నా అడుగు, నువ్వు అమ్ముకో, ఆ రేటుకి అమ్ముకో.
రావు పెద్ద.
నువ్వు దూడ నిడిసా, నువ్వు దూడ మనం తింటామా?
తినాలా మంచి?
పోయి విన్నారా? నాకు ఏమంటే రైతని ఏమంటే పోదాం అప్పుడే. రైతులైనా అన్నీ అన్నాము అంతే.
వాళ్ళకే ఇచ్చిన, మొన్న వాళ్ళ చేతికి ఇచ్చిన.
అదే గొడుగులకు ఉంది.
కండ ఉంటే లక్ష రూపాయలు చెప్తుంది. కండ ఉంటే లక్ష రూపాయలు.
తక్కువ అడిగితే ఆ చెవు కొట్టు.
వచ్చేది కావాలి.
నువ్వు రైతే
అవి వచ్చేది కావాలి. కండ ఉంటే ఏం చూడాలి? కండ లేనిది.
చెప్తే అర్థం చేసుకునేదా హుసేనన్న నువ్వు కూడా.
అన్న, నాకు 60,000, ఈ 60 లోపల రాదన్నది. దూడ తీగ వాటది. ఎంత జంపుంది? బారెడు జంపుంది.
ఓ హుసేనే.
ఏ కదా.
ఇక్కడ చూడే.
55,000 ఏమో గిడ ముడిచి కొడితే వస్తారు.
మరి చూస్తున్న ఫ్రెండ్స్, ఇవైతే 45,000కి అయితే అడుగుతున్నారు. అతనైతే 60 లోపల అయితే ఏనని చెప్తున్నాడు. మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.